ఇందిరా పార్క్ వద్ద ధర్నా చౌక్ లో నిర్వహించిన ధర్నాలో పాల్గొన్న తలసాని శ్రీనివాస్ యాదవ్, శ్రీనివాస్ గౌడ్, స్వామి గౌడ్, ముఠా గోపాల్, కాలేరు వెంకటేష్, బీఆర్ఎస్ నాయకులు కామారెడ్డి డిక్లరేషన్ లో నలభై రెండు శాతం రిజర్వేషన్ ప్రకటించిన కాంగ్రెస్ తప్పుల తడకగా కులగణన లెక్కలు హడావుడిగా అసెంబ్లీలో బీసీ బిల్లు ప్రవేశపెట్టి కేంద్రానికి పంపారు. నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లుకు చట్టబద్ధత కోసం కేంద్రంపై ఒత్తిడి తీసుకురావాలని ప్రభుత్వం.
ఉండొచ్చు etela rajender గారు అడుగు అని చెప్పండి, కరెక్ట్ అని చెప్తాడా లేదా? ఏ పార్టీలో ఉన్నా ఈరోజు జోగు రామన్న గారు అడగమని చెప్పండి, చెప్తాడు. ఈరోజు గంగుల కమలాకర్ గారు అని చెప్పండి, ఇమీడియట్ గా నిధులు కేటాయించిందా లేదా? మేము ఎవరు చేసినాం, మీరు ఇంకా ఎక్కువ చేస్తామంటే కదా మీ ఆశపడి మా వాళ్ళందరూ మీకు ఓట్లేసింది. ఇవాళ ఈ చరిత్రలో యాదవ్లో యాదవ్లు క్యాబినెట్ మంత్రి చరిత్ర లేదు. ఇలా గొల్ల కురువలకు లేదు ఇక్కడ, మున్నూరు కాపులకు లేదు ఇక్కడ, ముదిరాజులకు బీసీ ఏపీలో చేస్తామన్నారు అది లేదు, మంత్రి పదవులు లేవు, చైర్మన్ యాభై ఇస్తే.
సభలో మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అన్ని హరీబరీగా చేసి దీని ఇది నిజమేదో అని చెప్పి ఇది బ్రహ్మ పదార్థం అని నమ్మించేటువంటి ప్రయత్నం జరిగినప్పుడు మన సంఘాలకు సంబంధించిన వాళ్ళు కూడా తెల్లారే ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి వారికి సన్మానం చేసే కార్యక్రమం అంటే నిజంగానే అయిపోయినట్టు. మేము ఒకటే ఈ ప్రభుత్వానికి చెప్తున్నాం, ఆరు నూరైనా మేము చెప్పేది ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి గారికి చెప్పేది ఒకటే, నువ్వు ఏమి చేసుకుంటావో చేసుకో, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎన్నికల పోదామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మేమేం భిక్షగాళ్ళం కాదు, అడక తినేటోళ్ళం అంతకంటే కాదు అని చెప్పి ఈ ప్రభుత్వం గుర్తు పెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మేము చెప్పేది, ఈ వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు చెప్పేది తప్పైతే నేను ముఖ్యమంత్రి గారికి ఆ ప్రభుత్వాన్ని చెప్తున్నా, నువ్వు ఏ రూపంలో అయినా పర్వాలే, నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ చట్టబద్ధత ద్వారా ఎన్నికలు జరుపుతూనే మేము సిద్ధంగా ఉంటాము, మీకు సహకరిస్తాం. లేదంటే మేమెంతో మాకంత. రాహుల్ గాంధీ గారు చెప్తారు ఆ డైలాగ్, మీరెంత ఎంత జనాభా ఉంటే వాళ్ళకి అంత హక్కు ఇవ్వాలని. ఎవడు హక్కు మా హక్కు గురించి ఇచ్చే అవసరం లేదు బిడ్డ, తలుచుకుంటే మేమే గుంజుకుంటామని ఆ సమయం కూడా ఆసన్నమైందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఒకప్పుడు తెలంగాణ ఉద్యమాన్ని చూసిండ్రు, కానీ రాబోయేది బీసీల ఉద్యమే తెల ఉద్యమం తెలంగాణ లోపల రాబోయేది. తస్మత్ జాగ్రత్త అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే అంత ఆషామాషిగా ఏం లేము మేము. ఒకప్పుడు ఏంటంటే మనం
అదేవిధంగా అదేవిధంగా ఈరోజు కూడా ఇక్కడున్న ఎవరు అడగలేదు, ఎట్లనన్నా చేసి రెండు కోట్ల డెబ్బై నుంచి ఎనభై లక్షల వరకు బీసీలు ఉన్నారు, వీళ్ళ ఓటింగ్ కావాలన్న ఉద్దేశంతో కామారెడ్డి డిక్లరేషన్లో రాహుల్ గాంధీ నోటితో బీసీ బిడ్డ పక్క రాష్ట్ర ముఖ్యమంత్రితో చెప్పించారు, మేము బీసీ రిజర్వేషన్ ఇస్తామని, చట్టబద్ధత కల్పిస్తామని చెప్పారు. నేను ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా, మీరు చట్టబద్ధత ఎట్లా కల్పిస్తారు? చట్టబద్ధత కల్పించాల్సిన వాళ్ళు మీరు చేయాల్సిన పనేమిటి? ఏం జరిగిండ్రే వెనక? ఒకవేళ ఈ ప్రభుత్వానికి ఉంటే బిల్లు ఏ విధంగా రూపొందాలి, బిల్లు ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఎవరు ఆమోదించాలి, ఇంత కూడా మీకు ఎవరికి తెలియదా? మిత్రులారా, ఇక్కడ ఉన్న వారికి ఓపెన్ గా కావాలంటే చెక్ చేసుకోమని చెప్తా ఉన్నా. ఆ బిల్లు ఏదైతే ఫార్టీ టూ పర్సెంట్ తయారు చేసిన బిల్లు ఉందో అది రాష్ట్రపతి గారికి పంపించారు. అది కూడా దేని కింద పంపించారు? థర్టీ వన్ సి అనే సెక్షన్ కింద పంపారు. థర్టీ వన్ సి ఏం చెప్తోంది రాజ్యాంగంలో? నేను ఒక పని చేయబోతున్నా, నాకు రక్షణ కల్పించండి.